ఓటు చోరీ జరిగిపోయిందని, వేలు కాదు లక్షల కొద్దీ ఓట్లు తొలగించేస్తున్నారు అనే చర్చ ఈ దేశంలో రాజకీయంగా రీసౌండ్ వస్తున్న రోజులు చూస్తూ ఉన్నాం కదా. అందులో వాస్తవం ఎంత, ఆధారాలు ఎంత ఉన్నాయి అనే చర్చ ఆల్రెడీ జరుగుతోంది. అయితే ఇదే దేశంలో ఒక్క ఓటు రాజకీయ గతిని మార్చిందని, చరిత్ర తిరగరాసిందని ఈ జనరేషన్లో ఎంతమందికి తెలుసు? మనలో ఎంతమందికి గుర్తుంది? ఒక్కసారి ఆ చారిత్రక పరిణామాన్ని రివైజ్ చేస్తే కనుక రాజకీయం ఒక 2 దశాబ్దాల పీరియడ్లో ఎంతలా మారింది, ఎటువైపు నుంచి ఎక్కడికొచ్చింది అనే ఫ్యాక్ట్స్ మనకు అర్థమవుతాయి. ఈ అన్వేషణలో మనకి రాజకీయాల్లో ఈ దేశ చరిత్రలోనే మహోన్నత శిఖరంగా నిలిచే పర్సనాలిటీ ఒకటి కనపడుతుంది. ఆ మహోన్నత శిఖరం దగ్గర మానవ మాత్రులు కూడా మరుగుజ్జుగా ఎలా కనపడతారో మనం డీటెయిల్గా చూద్దాం. Yes, this is about none other than Atal Bihari Vajpayee. Vajpayee అంటే ఋగ్వేదంలో చెప్పిన ఓ క్రతువు పేరు. ఈ దేశపు ప్రజాస్వామ్య మహాయజ్ఞాన్ని నిలబెట్టిన తీరు. ఒక్క ఓటు కత్తిపోటు కన్నా పవర్ఫుల్. కత్తిపోటుతో ఎంత హాని జరుగుతుందో ఒక్క ఓటుతో ఒక్కోసారి అంత హాని, అంతకంటే ఎక్కువ హాని, ప్రభుత్వాల్ని వ్యవస్థల్ని మార్చేసేంత, పరిమార్చేసేంత, రాజకీయాన్ని ఏమార్చేసేంత మార్పు జరుగుతుంది అని మనకి 1999 ఏడాది చూపించింది. సరిగ్గా 26 ఏళ్ల కిందట వాజ్పేయి రెండో విడత ప్రధానమంత్రి అయ్యి అప్పటికి 13 నెలలు అయింది. మొదటి విడతలో 13 రోజులుంటే సెకండ్ టర్మ్ 13 సెంటిమెంట్ వెంటాడడం మొదలైంది. రాజకీయ ప్రకంపనలు రావడం మొదలయ్యాయి. ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న jayalalitha Chennai నుంచి ఉరుములు మెరుపుల తుఫాన్ని ఢిల్లీకి మోసుకొచ్చారు. ఆ పెట్టిన కండిషన్లు ఏంటంటే, తమిళనాడులో ఉన్న కరుణానిధి ప్రభుత్వాన్ని ఉన్నట్టుండి బర్తరఫ్ చేసేయాలంటారు. అంతకుముందు తొలగించిన నేవీ చీఫ్ని కేంద్రం పిలిచి మళ్ళీ ఉద్యోగం ఇవ్వాలన్నారు. ఇంటిగ్రిటీకి, వాల్యూస్కి విలువ ఇచ్చే వాజ్పేయి ఆ కండిషన్లకు ఒప్పుకోలా. అందుకే jayalalitha వెంటనే కాంగ్రెస్ అధ్యక్షురాలుగా కొత్తగా బాధ్యతలు స్వీకరించిన సోనియా గాంధీని కలవడం రాజకీయం ఎటువైపు నుంచి ఎటువైపు మారుతుంది అనే సంకేతాన్ని క్లియర్గా ఇచ్చేసింది. 18 మంది సభ్యుల బలం ఉండి అప్పటి ఎన్డీఏలో రెండో అతిపెద్ద పక్షంగా ఉన్న అన్నాడీఎంకే మద్దతు ఉపసంహరించేసరికి విశ్వాస పరీక్షకి రంగం సిద్ధమైంది. వాజ్పేయి ప్రభుత్వం నిలబడుతుందా లేదా అని దేశమంతా క్యూరియాసిటీతో చూస్తూ ఉంది. దాదాపు బలాబలాలు పోటాపోటీగా కనబడుతున్నాయి. ప్రమోద్ మహాజన్ లాంటి యాక్టివ్ పొలిటీషియన్స్ ఉన్నారు కాబట్టి బీజేపీకి నెగ్గుకొస్తుంది అని మీడియా అంచనా కట్టింది. కానీ ఊహించని విధంగా ఒరిస్సా ముఖ్యమంత్రిగా ఉన్న గిరిధర్ గోమాంగ్ ముసిముసిగా నవ్వుకుంటూ వచ్చి ఎంపీగా ఓటేసేసరికి ఒక్క ఓటు తేడాతో వాజ్పేయి ప్రభుత్వం ఓడింది. 269 ఇటు పక్క, 270 అటుపక్క. అప్పటి ఓటమిని మీడియా చమత్కారంగా ముగ్గురు మహిళలు పనిగట్టుకొని బ్రహ్మచారి వాజ్పేయిని ఓడించారు అని ప్రొజెక్ట్ చేసింది అప్పటి మీడియా. jayalalitha మద్దతు ఉపసంహరిస్తే రంగాన్ని మొత్తం సోనియా సిద్ధం చేశారని, మాయావతి ఆఖరి నిమిషంలో సైడు మారేసరికి తిరగబడింది మొత్తం రాజకీయం అనేది ఈ ప్రొజెక్షన్ సారాంశం అన్నమాట. వాజ్పేయి అధికారాన్ని పోగొట్టుకోవటం అది రెండోసారి అయినా కానీ ఆయన అప్పటి పరిణామాల్ని ఎలా తీసుకున్నారు అని చెప్పడానికి సన్నిహితులు కొన్ని ఉదాహరణలు చెప్తారు. 96లో 13 రోజులకే ప్రభుత్వం కూలిపోతే చాలా ఉల్లాసంగా వాజ్పేయి ఇంటికి వెళ్ళారట. వెళ్ళిన తర్వాత ఆయన అప్పట్లో స్నేహితురాలు రాజకుమారి కౌలు ఇంట్లో ఉండేవారు. రాజకుమారి పిల్లలు ఎదురొచ్చి ఇప్పుడు ఏం చేస్తారు మీరు అంటే మంచి క్లాసిక్ చూస్తాను హిందీ సినిమా అని చెప్పాట వాజ్పేయి గారు. అంత స్పోర్టివ్గా తీసుకున్నారు 96లో. కానీ 99లోకి వచ్చేసరికి మాత్రం ముభావంగా అలా కూర్చుండిపోయిన వాజ్పేయిని ఎవరో ప్రధానమంత్రి జీ అని పలకరిస్తే అరే గోలీ మారో ప్రధానమంత్రికో జో కెహనా హై వో కహో అని రియాక్ట్ అవ్వడాన్ని చాలామంది గుర్తు చేసుకుంటారు. అంటే ఆయన డీప్గా హర్ట్ అయ్యాడు. హర్ట్ అయ్యి పార్లమెంట్లో తన భావావేశాన్ని వాజ్పేయి ఈ దేశం ముందు పరిచిన తీరు బహుశా ఇండియన్ పార్లమెంటరీ హిస్టరీలోనే one of the finest and emotional స్పీచ్గా నిలబడింది. భాగస్వామిగా ఉన్న అన్నా డిఎంకే ఆఖరి నిమిషంలో తిరగబెట్టింది కదా, ఆ విషయాన్ని పరోక్షంగా ప్రస్తావిస్తూ పొత్తులు కడుతూ ఉంటారు, పోతూ ఉంటారు, కోయిలేషన్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ ప్రజాస్వామ్యం నిలబడాలి అని చెబుతూ సర్కారే ఆయేగి జాయేగి లేకిన్ ఏ లోక్తంత్ర రెహనా చాహియే అంటూ వాజ్పేయి ఇచ్చిన స్పీచ్ ఈ దేశాన్ని ఆలోచనలో పడేసింది.
मगर ये देश रहना चाहिए, इस देश का लोकतंत्र अमर रहना चाहिए।
అరే ఇలాంటి పెద్ద మనిషికి ఇలాంటి పరిస్థితి కల్పించిందా రాజకీయం అని అంతర్మథనంలోకి నెట్టేసింది. అందుకే ఆ వెంటనే జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ మళ్ళీ అదే బలాన్ని నిలబెట్టుకుంటే మిత్రపక్షాలకి కాలం కలిసి వచ్చి 300కి పైగా సీట్లతో ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది. కేవలం ఇది రాజకీయానికి ఒక ఓటుకి సంబంధించిన విషయం అయితే ఇంతలా చెప్పక్కర్లా. మొదట 13 నెలలు, ఆ తర్వాత 5 ఏళ్ళు, దాదాపు ఈ 6 ఏళ్లకు పైగా జమానాలో వాజ్పేయి ఏం సాధించారు, ఎలాంటి విధానాలు తీసుకొచ్చారు, దేశ గతిని ఎలా మార్చారు అని చూస్తే ఎన్నో మైలురాళ్ళు కనపడతాయి. ఎస్, అందులో పాకిస్తాన్ని తిప్పికొట్టిన కార్గిల్ యుద్ధ విజయం కనపడుతుంది. 18,000 అడుగుల ఎత్తులో పాకిస్తాన్ దురాక్రమణని ఇండియా తిప్పికొట్టిన తీరు దేశ చరిత్రలో మహోన్నత ఘట్టమైతే, ఆ తర్వాత ప్రతి ఒక్కళ్ళకి రోమాలు నిక్కబొడుచుకునే పరిణామం అని చెప్పదగిన పోఖ్రాన్ అణుపాటవ పరీక్షలు కూడా ఈ 6 ఏళ్ల టెన్యూర్లోనే జరుగుంటాయి. ఆ తర్వాతే అమెరికాతో సహా ప్రతి దేశం ఇండియాకి రెస్పెక్ట్ ఇవ్వడము, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడడం మొదలైంది. ఆ తర్వాత టెలికాం రంగంలో సంస్కరణలు, స్వర్ణ చతుర్భుజి లాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేంజెస్ రావడం మొదలైంది. దేశం నలుమూలలా కలుపుతూ అత్యున్నత రహదారుల నిర్మాణం జరగాలి అని మొదలుపెట్టిన ఫినామినల్ విధానం వాజ్పేయిది. ఈ ఆలోచనలో నేటి నాయకుడు నితిన్ గడ్కరీ చాలా ఇన్స్ట్రుమెంటల్గా ఉన్నారు అని దగ్గర నుంచి చూసిన వాళ్ళు చెప్తారు. ఆ తర్వాత సర్వశిక్ష అభియాన్ పేరుతో ప్రతి గ్రామానికి అక్షర జ్ఞానం ఇవ్వాలనే ప్రయత్నాలు జరిగినాయి. తాగునీరు అలాగే రూరల్ కనెక్టివిటీ పెరగడం లాంటివి కనపడితే చంద్రయాన్ 1 లాంటి ఆకాశాన్ని అందుకునే ప్రయత్నాలు కూడా అప్పుడే జరిగినాయి.
The historic launch of the PSLV has taken place.
ఒక 5 ఏళ్ల టెన్యూర్లో 99 నుంచి 2004 మధ్య ఇంతలా ఇన్ని మైల్ స్టోన్స్గా చెప్పదగిన విజయాలు సాధించిన ప్రభుత్వం ఇంకొకటి లేదేమో అని అనిపిస్తుంది పర్ఫార్మెన్స్ వరకు చూస్తే. కానీ భాగస్వామ్య పక్షాల నుంచి చిక్కులు చికాకులు ఎన్ని ఉన్నా కానీ, భావజాల సంఘర్షణ ఎంత ఉన్నా కానీ, అసలు కోయిలేషన్ సంకీర్ణాన్ని ఎలా నడపాలి అనే అంశం మీద 360 డిగ్రీస్ రాజకీయాన్ని ఆ వాజ్పేయి ఆవిష్కరించిన తీరు అప్పుడే కాదు ఇప్పటికీ ఎప్పటికీ ఒక మాస్టర్ క్లాస్ ఎగ్జాంపుల్గా నిలిచిపోతుంది. చాలాసార్లు పట్టు విడుపులతో ఉన్న వాజ్పేయిని చూసి మరీ మీరు ఇంత నాజూగ్గా ఉంటారేంటి అని మీడియా అడిగితే ఆయన చెప్పిన సమాధానం,
And to have a test in Pokhran was not a difficult decision, and I took that decision.
America ఆంక్షలను ధిక్కరించి అణు పరీక్షలు చేశాను, పాకిస్తాన్ని యుద్ధంలో ఓడగొట్టి శాంతి ఎలా ఉంటుందో వాళ్ళకి చూపించాను, ఇవన్నీ బోల్డ్ డెసిషన్స్ కాదా అని చెప్తున్నప్పుడు వాజ్పేయిలో రాజకీయం కంటే కూడా భావావేశం, కవితావేశం కనపడుతుంది. బహుశా ఆయన డెడికేషన్ అలాంటిదే. పాకిస్తాన్తో సంఝౌతా ఎక్స్ప్రెస్ నడపాలన్న ప్రయత్నాలు చూస్తే సరిహద్దు వివాదాల్ని రాజకీయ చలిమంటగా చూడకూడదు అనే రాజనీతిజ్ఞత కనపడుతుంది. అలాగే వ్యక్తిగత వివాదాల్ని తీసుకురావడము, రాజ్కుమారి కౌల్ ఎవరు అంటూ పార్లమెంటులో గులాం నబీ ఆజాద్ లాంటి వాళ్ళు మాట్లాడినప్పుడు వాజ్పేయి రెస్పాండ్ అయిన తీరు చూస్తే వ్యక్తిగతం వేరు రాజకీయం వేరు అని ఇంత హుందాగా వాజ్పేయి నిరూపించారా అని మనకి ఉదాహరణలతో సహా కనపడుతుంది. ఆయన మీద వ్యక్తిగత ఎలిగేషన్స్ ఎన్ని చేసినా కానీ వాజ్పేయి నేరుగా సోనియా విదేశీయత గురించి మాట్లాడిన దాఖలా దాదాపుగా కనపడదు. ఇది ఒక్కటే కాదు, ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన బీజేపీ వాదిగా ఉన్న అందరినీ అన్ని భావజాలాల్ని గౌరవించడం నా విధి అని చెప్పిన వాజ్పేయిని మీడియా ఒక దశలో
कहती है कि वाजपेयी Prime Minister.
नहीं,
అనడాన్ని కూడా ఆయన చాలా ఓపిగ్గా, సహనంగా సమాధానపరచడానికి ప్రయత్నించారు. నికమ్మ అంటే తెలుసు కదా, అసమర్థ అని అర్థం. అంటే భావోద్వేగాలను అణుచుకుంటూ రాజకీయంగా తాను నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడుతూనే ఇన్క్లూజివ్గా ఉంటూ తీవ్ర విమర్శలను కూడా సున్నితంగా తిప్పికొడుతూ వాజ్పేయి వేసిన అడుగులు బహుశా అనితర సాధ్యం అని మనకు అనిపిస్తాయి. ఇంత చెప్పిన తర్వాత నా ఫేవరెట్ కవిత ఒకటి ఉంది, అది కూడా మీతో నేను షేర్ చేసుకుంటా. రారు నహి ఠాలుంగా,
हार नहीं मानूंगा, रार नहीं ठानूंगा, काल के कपाल पर लिखता मिटाता हूं, गीत नया गाता हूं।